నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మొదటిగా సబ్స్క్రైబ్ చేయండి. మరి వివరాల్లోనికి వెళ్తే, మరి గుత్తి పట్టణంలోని అంటే మున్సిపాలిటీలోని నాలుగు ప్రదేశాల్లో మరి గత తొమ్మిది నెలల క్రితం వరకు కొనసాగిన వైసీపీ ప్రభుత్వం పదిహేడు వందల పద్నాలుగు గృహ నిర్మాణాలకు సంబంధించి నేమతాబాదులోను, మరి చిట్నేపల్లిలోను నాలుగు వందల చిల్లర, తర్వాత లచ్చానపల్లి రోడ్డులోను ఒక ఐదు వందల చిల్లర, మరి కొత్తపేట గ్రామ పరిధిలో దాదాపు పదిహే పదకొండు వందల చిల్లర గృహ నిర్మాణాలకు శ్రీకారం చుడితే, మరి ఇప్పటి వరకు కేవలం మూడు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది గృహాలకు గాను ఆరు వందల డెబ్బై ఎనిమిది గృహాలు పూర్తి అయ్యాయి. అంటే కేవలం పదహారు నుంచి ఇరవై శాతం మాత్రమే గృహాలు పూర్తి అయ్యాయి. అందులో కొత్తపేట గ్రామ పంచాయతీతో పాటు గుత్తి పట్టణ అర్బన్ ఏరియాలో పట్టాలు పొందినటువంటి లబ్ధిదారులు గొల్లుమంటూ ఏడుస్తున్నారు. వారి యొక్క రోదన ఎవరు పట్టించుకోవడం లేదు. రోడ్లు లేవు, నీరు లేదు, అలమటించి మేము చస్తున్నా మా గోడు పట్టించుకోవడం లేదు. మరి మున్సిపాలిటీ అధికారులు ఇప్పటి వరకు మరి మూడు రెండు సంవత్సరాల పాటు దాదాపు పది ట్యాంకర్ల నుంచి పద్దెనిమిది ట్యాంకర్ల వరకు నీటి తోలి ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు బిల్లు చేశారు. ఇటీవల ముప్పై మూడు లక్షల రూపాయలు కూడా మంజూరు చేశారు, నీటి ట్యాంకర్ల యజమానులు చెల్లించారు. కానీ కొత్తపేటలో గృహ నిర్మాణాలకు సంబంధించి ఏ రోజైనా గుత్తి మున్సిపాలిటీ అధికారులు ఒక్క ట్రాక్టర్ అయినా నీటిని పంపించారా? గృహ నిర్మాణ శాఖ సంబంధించిన అధికారులు కూడా పట్టించుకున్నారా అని స్థానిక ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఇందులో భాగంగా మరి గృహాలు నిర్మించుకోవడానికి కొత్తపేటకు చెందినటువంటి రెండు ప్రైవేటు ట్రాక్టర్ల నుంచి ఒక ట్రాక్టర్కు ఎనిమిది వందల రూపాయల ప్రకారంగా డబ్బు చెల్లించి గాడిద కష్టం చేసుకుంటూ నీటిని కొంటూ గృహ నిర్మాణాలు లబ్ ఇప్పటికీ కట్టుకున్నా వారు మాత్రం రోజు నీరు కొనేటువంటి స్థితి గతి ఎలుకొని ఉంది. కానీ మరి కొత్తపేటకు ఇదే కాలనీ ముందు నుంచి నీటి మంచినీటి పైపు వెళుతున్నా ఆ ప్రధాన పైపు లైను నుంచైనా కనీసము జగనన్న కాలనీలోనికి నీటి పైపు లైన్ సరఫరా చేయొచ్చు కదా. అది లేదు, ఇది లేదు, గతి లేదు అన్నట్టుగా ఈ సత్యసాయి వాటర్ ప్రాజెక్టులో కూడా రెండు భాగాలు ఉన్నాయని, ఒక భాగము గుత్తికి సత్యసాయి వాటర్ స్కీమ్ వస్తూ అది చట్నేపల్లికి వెళ్తే, రెండో భాగము కొత్తపేట లైన్లో వెళ్తుందని, కొత్తపేట లైన్కు సంబంధించినటువంటి విధానాన్ని రూరల్ వాటర్ వర్క్స్ అధికారులు, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు పర్యవేక్షిస్తున్నారు. కాబట్టి వారు ఎటువంటి చర్యలు తీసుకోలేకపోవడం వల్ల మా బ్రతుకులు సర్వనాశనం అయిపోతున్నాయని జగనన్న కాలనీలో ఇప్పుడు గృహాలు నిర్మించుకున్నటువంటి వారు, నిర్మించుకోలేక విలవిలలాడుతున్నటువంటి వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో సంబంధిత అధికారులు ఒక్కసారైనా మా గోడు వింటారని, వినడము లేదని, కనీసము వాటర్ ట్యాంకర్లు జగనన్న కాలనీలోకి వస్తాయంటే ఎత్తుగా ప్రదేశం ఉంది, రోడ్డు సరిగ్గా లేదని చెప్పి వాటర్ ట్యాంకర్లు యజమానులు మొండికేయడంతో అధికారులు చేతులు ఎత్తేశారని, మరి మా బ్రతుకులు ఎప్పుడు బాగుపడతాయని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో మరి ఇప్పటికైనా మరి రోడ్ల నిర్మాణాలు చేపడతారా, తాగునీటి సమస్యను తీరుస్తారా అని ప్రజలు, స్థానికులు అడుగుతున్నారు అధికారులని. అయ్యా, మరి మీరు చేసినటువంటి పాపానికి, మేము చేసినటువంటి దౌర్భాగ్యానికి ఇల్లు కట్టుకోలేక మేము విలవిలలాడిపోతున్నామే. మరి దాదాపు ఇరవై శాతం గృహాలు కూడా కట్టించుకోలేని పాపానికి మీరే కదా బాధ్యులు అని స్థానిక ప్రజలు, ఇల్లు కట్టుకోలేకపోయిన వారు, బేస్మట్టాల వరకే ఆగిపోయినటువంటి వారు మరి ప్రశ్నిస్తున్నారు. మున్సిపల్ అధికారులారా, గృహ నిర్మాణ శాఖ అధికారులారా, మీరు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీపై ఉంది. మరి ఇప్పటికైనా తాగునీరు లేక ప్రతి వారానికి ఒకసారి ఎనిమిది వందల రూపాయలు నీరు పెట్టి కొంటూ బతుకుతున్న మా బ్రతుకుల్లో ఆ డబ్బులు ఇచ్చేది ఎవరు? మరి ఈ బిల్లులైనా మళ్ళీ సంబంధిత అధికారులు, మున్సిపల్ అధికారులు ఇవ్వచ్చు కదా వారికి అని వారు ప్రశ్నిస్తున్నారు. లేదా ఇప్పటి వరకు మేము చెల్లించినటువంటి నీటి బిల్లులైనా, ఖర్చు చేసిన నీటి బిల్లులైనా మాకు చెల్లించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో మరి కొత్తగా వచ్చినటువంటి ఎమ్మెల్యే గారు అయినా మా కాలనీని సందర్శించాలి, మా బాధలు వినాలి అంటూ స్థానిక ప్రజలు మరి ఎమ్మెల్యే గారిని కోరుతున్నారు. మరి ఎమ్మెల్యే ఈ కాలనీలో అంటే తాడిపత్రి రోడ్డులో నిర్మాణంలో ఉన్నటువంటి జగనన్న కాలనీలో పర్యటించి మా గోడు వినాలని, మా కన్నీళ్లు తుడచాలని, లేని పక్షంలో ఈ ఇల్లు కూడా వదిలిపెట్టి మళ్ళీ పట్టణంలోనికి వెళ్ళిపోయే ప్రమాదం ఏర్పడిందని, కొన్ని సందర్భాల్లో తాళాలు ఇళ్లకు వేసి కూడా పట్టణంలో బాడుగ ఇళ్లలో ఉంటున్నామని, నీరు కొనలేక మరి రోడ్లు లేక చాలా ఇబ్బందులకి గురి అవుతున్నామని, అయ్యా అధికారులారా, మీకు ఇదే సమస్యలు ఎదుర్కొంటే మీరు జీవి జీవించే అవకాశాలు ఉంటాయా? మరి మీకు నీరు లేక రోడ్లు లేకపోతే ఎక్కడైనా మీరు ఇల్లు నిర్మించుకుంటారా? అద్దె ఇళ్లలో ఉంటారా? ఎందుకు మా జీవితాలతో చెలగాటం ఆడుతున్నారు మహాప్రభు అంటూ కాలనీ ప్రజలు, బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి ఎమ్మెల్యే గారు త్వరితగతిన ఈ కాలనీలో పర్యటించాలని వారు కోరుతున్నారు.
ఈడ కూడా బల్బు ఒక స్తంభం వేస్తే బాగుంటుంది సార్. వీళ్ళకి పోయి
क्या है कि मैं घर में से आते बच्चे हैं बोल को आगे बच्चे खाने कहे तो कुत्ते संगत पड़ी दो बच्चे को कुत्ते।
हाँ। वो क्या क्या डर लग पड़े ना, वही बच्चे बाहर नहीं।